స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి నాయన, ఈ సాయంకాల సమయం బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క లోటుపాట్లని తీసివే తండ్రి నాయన. ఈ సాయంకాల సమయం బిడ్డల ప్రయాణంలో ఉంటున్నారు తండ్రి నాయన, ఆ బిడ్డల ప్రయాణాలన్నింటిలోనూ తోడుగుండండి, కృపించండి, కాపుదల దయచేయండి తండ్రి నాయన. ఏ బిడ్డలు ఏ సమస్యతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నాయన, ఆ సమస్యలన్నిటికీ విడుదల దయచే తండ్రి నాయన. నైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నజరేయుడైన యేసు రక్తంలోని విడుదల దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడా నాయన, నీ కార్యాలు ప్రతి కుటుంబంలో జరిగించండి తండ్రి నాయన. గృహం లేని బిడ్డలకు గృహాలు కట్టుకోవటానికి నీ మార్గాలు తెరవండి తండ్రి. లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు లోన్ శాంక్షన్ అవ్వేలని సహాయం దయచేతండి. గృహం కట్టుకుంటానికి ఏ ఆటంకం లేకుండా నీ నైనా నీ కృపను కుమ్మరించండి. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల నజరేయుడైన యేసునామమున దయచేయబడును కాక తండ్రి నాయన. అనారోగ్యంతో ఏ బిడ్డలైతే ఏ బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి, ప్రతి బలహీనతలన్నింటి నుంచి విడుదలిచ్చినైనా ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి నైనా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేతండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహం ఘనంగా జరిగించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ జరిగి నేను జాబు దయచేతండి. నేను వివాహ నైనా వివాహం ఎంతో ఘనమైనది అంటున్నావు తండ్రి. వివాహాలు నేను కోసం చాలా మంది నైనా ఎదురు చూస్తున్నారు తండ్రి. వాళ్ళ జీవితంలో వివాహం ఘనంగా జరగడాన్ని సహాయం దయచేతండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నైనా నేను విడిపోతున్న భార్యాభర్తలను కలపండి తండ్రి. నేను కోర్టు సమస్యలతో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో తండ్రి, నేను కోర్టు కేసుల నుంచి విడుదల తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల తండ్రి. నేను కుటుంబంలో ఐక్యత, సమాధాన, నెమ్మదిని తండ్రి. నేను కుటుంబంలో రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేతండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, బలపరచండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, వాళ్ళు చేస్తున్న ప్రతి పరిచర్య అంతట్లో నీ కృపని కుమ్మరించండి. ఈ సాయంకాల సమయం ఏ బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో దేవానైనా, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క లోటుపాట్లన్నిటికీ విడుదల దయచే తండ్రి. నైనా నైనా ఈ ప్రార్థనలో ఏకీభవించిన కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని నైనా, విన్న బిడ్డలందరి కుటుంబాలని అగ్నస్థలకు అప్పచెప్తే వాళ్ళ కుటుంబాలని వాళ్ళు నైనా వాళ్ళు చేసే ప్రతి పనిని దీవించి ఆశీర్వదించమని అయినా ఈ ఏకీభవించిన ప్రతి బిడ్డలు ఆమెనని టైప్ చేయండి తండ్రి. ప్రతి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.